Hi guys, welcome to my channel Renus home cooking. ఈరోజు వీడియోలో మా లంచ్ ప్లేటర్ షేర్ చేస్తున్నానండి. అన్నీ కూడా healthy recipes and diabetic friendly also. First అయితే అరటికాయ పులుసు చేస్తున్నానండి. diabetic ఫ్రెండ్లీ అన్నాను కదా, అందుకే దీంట్లో బెల్లం అన్నది వేయట్లేదు. మేము పులుసుల్లో కంపల్సరీ బెల్లం వేసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు వేయట్లేదు మా వారి కోసం. అలాగే కాకరకాయ తినడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుందని చాలామంది చెప్తారు, అందుకే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ చేదుపోవడం కోసం మజ్జిగ నీళ్ళలో నానబెట్టి అది చేస్తారు, కానీ నేను అలా చేయట్లేదండి, డైరెక్ట్గానే వేస్తున్నాను. చేదు అన్నది కావాలి కదా. మార్నింగ్ స్కూల్స్ కదండి, లంచ్ టైంకి మా అబ్బాయి ఇంట్లోనే ఉన్నాడు. పులుసు పెట్టాను కదా, అందుకని వడియాలు కావాలి అని అడిగాడు, వాడే వేయించేసుకుంటున్నాడు. దాంతోపాటుగా ఒక ఆమ్లెట్ వేస్తున్నాడు. మా వాడికి కుకింగ్ అంటే కొంచెం ఇంట్రెస్టేలేండి. పిల్లలు చేస్తానప్పుడు కాదనకూడదు, వాళ్ళకున్న ఎంతూజియాజం అన్నది కిల్ చేసినట్టు అవుతుంది కదా. సో అందుకే నేను ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. ఏముందండి, మహా అయితే కొంచెం పెంట అవుతుంది, తర్వాత చుట్టూ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది కదా. మా వాడు మాత్రం కెమెరా ముందుకు అస్సలు రాడు. నాకు వచ్చేయడం అని చెప్పి ఆయిల్ తక్కువ వేసాడు, అందుకే పెనానికి అంటుకుపోయింది. కష్టపడి తిప్పాడులేండి. చపాతీ అయితే చేయడం స్టార్ట్ చేశాను. నిజానికి రైస్ అండ్ వీట్ ఈ రెండిట్లో కూడా similar content of proteins, fats and carbohydrates ఉంటాయి. ఓన్లీ కార్బోహైడ్రేట్స్కి వస్తే 100 గ్రామ్స్ ఆఫ్ వీట్లో 69 గ్రామ్స్ ఉంటే రైస్లో 78 గ్రామ్స్ ఉంటాయి. మరి అయితే diabetic పేషెంట్స్కి వీట్ మంచిదా, రైస్ మంచిదా? రెండిట్లోనూ సిమిలర్గానే ఉన్నాయి కదా కార్బోహైడ్రేట్స్. దీనికి సమాధానం diabetic పీపుల్కి హోల్ వీట్ చపాతీయే బెటర్. ఎందుకంటే చపాతీ కంటే వైట్ రైస్లో హై గ్లైసమిక్ ఇండెక్స్ వాల్యూ ఉంటుంది. అంటే తిన్న వెంటనే బ్లడ్ షుగర్ లెవెల్స్ ర్యాపిడ్గా ఇంక్రీజ్ అవుతాయి. So chapati is always a preferable option for diabetic people. మరైతే ఎన్ని తినాలి? ఇదే ఇంక ఫుడ్ కదా అని 4-5 చపాతీలు లాగించేయకూడదు. 2 లేదా చిన్నవైతే 3. నేనైతే ఓన్లీ 2 చపాతీస్ ఇస్తున్నాను. నేను వాడేది కూడా హోల్ వీట్ ఫ్లోర్ అండి. బజార్లో దొరికే రెడీమేడ్వి కావు. గోధుమలు కొని పిండి గిన్నె దగ్గర ఆడించుకుంటాను. ముందు నుంచి కూడా మాకు అదే అలవాటు. అలాగే జొన్నపిండి, శనగపిండి, వరిపిండి అన్నీ కూడా పిండి గిన్నె దగ్గర ఆడించుకుంటాను. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఆడించుకున్నది టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా, ఇంకేమీ కలవవు కదా. లంచ్ ప్లేట్ అయితే రెడీ చేస్తున్నాను. యాక్చువల్గా హాఫ్ కప్ బ్రౌన్ రైస్ మాత్రమే తీసుకోమన్నారు. ప్రస్తుతానికైతే సింగిల్ పాలిషర్ రైస్ వాడుతున్నాను. ఇది కొంచెం అలవాటు అయిన తర్వాత బ్రౌన్ రైస్కి షిఫ్ట్ అవుదామని. ప్రస్తుతం నా ఛానల్లో అన్నీ diabetic కేర్ వీడియోసే పెడుతున్నాను. 3 మంత్స్ ఖచ్చితంగా ఈ డైట్ ఫాలో అవ్వమని చెప్పారు మా డైటీషియన్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని తప్పనిసరిగా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్. Thanks for watching.